అందరికీ నమస్కారం అండి. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city class and decent area అయిన బందర్ రోడ్లో పోరంకి ప్రైమ్ లొకేషన్లో ఈ గ్రూప్ హౌస్లో మనకి ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై నాలుగు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. ఈ ఏరియాలో ఇంత తక్కువ రావడం చాలా మంచి అవకాశం అనమాట అండి. ఈ ఆఫర్ ప్రైస్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో మనకి సెకండ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో దీనికి టోటల్ ప్లింత్ ఏరియా అనేది నైన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారనమాట. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. బందర్ రోడ్ కూడా చాలా దగ్గరగా వస్తుంది. అలానే బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఫైవ్ కిలోమీటర్ దూరం వస్తుందండి. పోరంకి ప్రైమ్ లొకేషన్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. అలానే కింద అంతా కూడా మనకి పార్కింగ్ సెల్లార్ అనేది ఇచ్చారనమాట. సో అలాగే ఇక్కడ ఎన్టీఆర్ బొమ్మ వంద అడుగుల రోడ్డు నుంచి కూడా చాలా దగ్గర వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇంతకుముందు కూడా ఇది బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి ఈ ప్రాపర్టీ. అప్పుడు మనకి ముప్పై లక్షల పైనే ఆక్షన్లో ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇప్పుడు రేట్ అనేది బాగా తగ్గించారనమాట అండి. సో దీనికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై నాలుగు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో ఇది చూడొచ్చు, ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో పక్కనే మనకి కామన్ కారిడార్ అనేది ఇచ్చారనమాట. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. కానీ ఫ్లాట్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. సీలింగ్ వర్క్స్ కానీ టైల్ ఫినిషింగ్ కానీ చాలా బాగుందండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. ఉంటే కానీ మైనర్ వర్క్స్ ఉంటుంది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి కూడా రీసెంట్ కన్స్ట్రక్షన్ అనమాట అండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. సో దీనికి బ్యాంకాక్స్లో ఇప్పుడు కేవలం ఇరవై మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది వేలంపాట్లో ఇరవై మూడు లక్షల డెబ్బై ఐదు వేల నుంచి స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది ఇరవై ఐదు వెళ్ళొచ్చు, ముప్పై వరకు కూడా వెళ్ళొచ్చు అండి, కాంపిటీషన్ బట్టి. సో ఇంట్రెస్ట్ అయితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో మంచి క్లాస్ ఏరియాలో చాలా తక్కువ బడ్జెట్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.